యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. ప్రతి ఒక్కరికి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవాది దేవుడి దినాన్ని మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే స్వాతంత్ర్యము. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుతున్నానండి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 1వ వచనము. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యం అనే కాడి కింద చిక్కుకొనకుడి. ప్రార్థన. మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. మీరు మమ్మల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నారు ప్రభా. ఈ యొక్క స్వాతంత్రాన్ని మేము ఉపయోగించుకుని నాయన ప్రభా దాస్యంలోనికి చిక్కకూడదని వాక్యం సెలవిస్తుంది. అలాగూ మేము జీవించడానికి కృప దయచేయండి నాయన. ఈ దినాన్న ప్రభా అనేక మంది నాయన ప్రభా నిన్ను నిన్నుగా తెలుసుకుని నాయన ప్రభా నాయన నిజమైన స్వాతంత్రాన్ని ప్రతి ఒక్కరు పొందుకోవడానికి సహాయం దయచేయమని నజరేయుని సున్నత నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్న మనతో ఏం మాట్లాడుచున్నారండి? స్వాతంత్రం గురించి మాట్లాడుచున్నారు. ఈ దినాన్న మరి 79వ సంవత్సరము మరి మనకు స్వాతంత్రం వచ్చి మరి 79 సంవత్సరాలు అయింది కదండి. ఈ స్వాతంత్రము మనకున్నది కాబట్టి మనము దేవుళ్ళో మరి జీవించగలుగుతున్నాం. ఈ యొక్క స్వాతంత్రము రావడానికి అనేక మంది మరి ఎంతగానో కష్టపడినట్లుగా చూస్తూ ఉన్నాము. మరి ప్రాణత్యాగం చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఒకానొక దినాన్న మనము ఎలా ఉండేవాళ్ళమండి? బానిసలుగా జీవించేవాళ్ళం. అలాంటి బానిసత్వం నుంచి మరి విడిపించడానికి కొంతమంది వ్యక్తులు మరి ఎంతగానో ప్రయాసపడినట్లుగా చూస్తూ ఉన్నామండి. మనల్ని చాలా మరి చిన్న చూపు చూస్తూ మరి మనతో వెట్టి పనులు చేపిస్తూ మరి చిన్న వయసులోనే మరి చిన్న పిల్లలకి వివాహాలు చేస్తూ మరి చాలా అరాచకంగా ఉండే సమాజంలో మనం ఉన్నామండి. ఇలాంటి పరిస్థితిలో మరి అనేక మంది దేశం కోసం పోరాడి మన స్వాతంత్రులుగా చేసి ఉన్నారు. మరి అలనాడు చిన్నపిల్లల్ని ఏం చేసేవారండి? చిన్నపిల్లలకి వివాహం జరిగించి మరి ఆ యొక్క వివాహం అయిన తర్వాత ఆ యొక్క భర్త చనిపోతే మరి ఆ అమ్మాయిని భర్తతో పాటు చితి మీద పెట్టి కాల్చేవారంట. దాన్ని సతీ సహగమనం అనేవారు. అయితే మరి ఎందుకు ఇలాగుండే పరిస్థితులు చాలామంది ఏంటి చిన్న వయసులో ఉన్న పిల్లలకి మరి ముసలి వారిని ఇచ్చి వివాహాలు చేసేవారంటండి. మరి అలాంటి పరిస్థితుల్లో మరి చాలామంది అండి, చాలామంది మరి ప్రాణత్యాగం చేసి ఈ స్వతంత్రాన్ని రావడానికి కారకులయ్యారు. ఈ దినాన్న మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే వాళ్ళు చేసిన త్యాగమే. మరి ఈ దినాన్న ప్రతి ఒక్కరూ స్వతంత్రులుగా బతుకుతూ ఉన్నారు.
మరి దాస్యం కింద చిక్కుకోకుండా ఉన్నారంటే వాళ్ళందరూ చేసిన మరి ప్రాణత్యాగమే. మరి వాళ్ళందరూ ఎంతో శ్రమ పడ్డారు, కష్టపడ్డారు, మరి వాళ్ళ జీవితాన్ని అర్పించారు. అర్పించి మనల్ని స్వేచ్ఛాపరులుగా, స్వతంత్రులుగా చేసిన మరి వాళ్ళకి మనము నివాళిగా ఏమిస్తున్నామండి? వాళ్ళు దేనికోసం కష్టపడ్డారు, దేనికోసం జీవించారో మనకు తెలుసు. దాన్ని బట్టి మనము మరి వాళ్ళ కోసము మరి వాళ్ళు చేసిన త్యాగానికి తగినట్లుగా మనం జీవిస్తున్నామా? ఒకసారి మనం ఆలోచించవలసిన వారమైన. దేవాతి దేవుడు కూడా మరి మనకి స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. మరి అలనాడు ఇశ్రాయేలు జనాంగము దాస్యం అనే కాడి కింద మగ్గిపోతూ ఉండేవారండి. అలాంటి పరిస్థితిలో మరి వాళ్ళు పడుతున్న బాధ, వేదన ఎవరు చూస్తారు? దేవుడు చూశాడు. దేవుడు చూసి మరి వాళ్ళు మంచి దేశానికి నడిపించాలి, వాళ్ళని స్వతంత్రులుగా చేయాలి, వాళ్ళు బానిసలుగా ఉన్నారని మరి దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకుని వాళ్ళ యొక్క దాస్యం అనే కాడి కింద నుంచి మరి తీసుకురావడానికి ప్రయత్నించారండి. అలాంటి ప్రయత్నాలు మరి స్వతంత్రులుగా చేసి మరి ఈ దినాన్న మనం స్వతంత్రంగా జీవించుచున్నామంటే దేవుడు మనకిచ్చిన ఉచితమైన కృపే కదండి. మనం దాస్యం కింద చిక్కిపోకుండా దేవుడు మనం సంరక్షించాడు, మనం రక్షించాడు, మనకు ఒక మార్గాన్ని చూపించాడండి. అంత మాత్రమే కాకుండా ఆ దాస్యంలోనికి వెళ్ళిపోకుండా మనం స్వతంత్రులుగా చేయడానికి దేవుడు ఆయన విలువైన రక్తాన్ని చిందించాడు. మరి ఒక మంచి స్వాతంత్రాలు ఎప్పుడవుతుందంటే క్రీస్తు యొక్క రక్తంలో కడుగుబడిన తర్వాత తన జీవితంలో స్వాతంత్రంగా మారుతుంది. అంటే మనం దేవునికి మరి ఇష్టలుగా మనం జీవించగలుగుతాం. మరి దాస్యం అనే కాడి కిందకి మళ్ళీ వెళ్ళిపోకుండా దేవుడు సెలవిస్తున్నాడు. మరి అలనాడు కూడా మరి ఆ యొక్క దేశానికి, మంచి దేశానికి నడిపించాలి, మరి వీళ్ళని స్వతంత్రులుగా చేయాలి, బానిసలుగా ఉన్నారని దేవుడు ఆలోచన చేసి కొంతమంది ద్వారా వాళ్ళని రప్పించడానికి చూసినప్పుడు వాళ్ళు ఏం చేసేవారండి? మరి వాళ్ళ ఇష్టానుసారంగా జీవించినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి ఇష్టానుసారంగా మరి దేవుని మీదే సనుక్కున్నట్లుగా చూస్తూ ఉన్నాం. మీకు స్వాతంత్రాన్ని నేను ఇస్తానని తీసుకువెళ్ళినప్పుడు మరి ఆ స్వాతంత్రం వాళ్ళకి నచ్చకపోయిందండి, బానిసత్వమే నచ్చింది. అలాంటి పరిస్థితులు మనమున్నా మేము ఒకసారి ఆలోచించాలి. మరి 79వ సంవత్సరంలో మరి మనం ఉన్నామండి. మరి ఇన్ని సంవత్సరాలుగా మరి మనం స్వతంత్రులుగా జీవిస్తున్నామంటే మరి వాళ్ళు పడిన ప్రయాస, కష్టము ఎంతోమంది అండి, ఎంతోమంది మరి దేశం కోసం పాటుపడినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి అంతమందికి మరి దినాన్న మనము మరి సవివరంగా మరి నివాళులు అర్పించవలసిన వారమై ఉన్నాం. వాళ్ళు మరి మన కోసం అంతగా శ్రమించి మనం బానిసలుగా ఉన్న ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపించాలని ఆలోచన లేకపోతే ఇప్పుడు కూడా మనం బానిసలుగానే జీవించదు. మరి ఈ దినాన్న అనేక మంది మరి సరసాల్లో ఉన్న వారు కూడా విడుదల ప్రకటింపబడుతుంది కదండి. వాళ్ళు కూడా స్వాతంత్రం అనేది వస్తుంది. అవి కూడా దేవుడు ఏర్పాటు చేసిన మహాకృపండి. మరి కొంతమంది వ్యక్తుల్ని, పరివర్తన చెందిన వారిని మరి సెలసాల్లో నుంచి దినాన్న విడుదల చేస్తారు. వాళ్ళకి మరి స్వేచ్ఛ కలుగుతూ ఉంటుంది, స్వతంత్ర జీవితంలోనికి వస్తూ ఉంటారు. మళ్ళీ ఆ యొక్క దాస్యం అనే కాడి కిందకి వెళ్ళిపోకుండా మరి మనం స్వతంత్రులుగా జీవించాలంటే చాలా జాగ్రత్త కలిగి జీవించాలి. ఇప్పటి వరకు ఎలాంటి జీవితం జీవించామనేది కాదు, మరి ఇక్కడి నుంచి ఎలాంటి జీవితం జీవించాలి. మన స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలండి, దుర్వినియోగం చేసుకోకూడదు. ఎందుకంటే ఎంతోమంది దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. వాళ్ళు చేసిన ప్రాణత్యాగాన్ని బట్టి ఈ దినాన్న మనం సజీవంగా బ్రతికి మనం ఏం చేస్తున్నాం, స్వేచ్ఛాపరులుగా స్వతంత్రులుగా జీవిస్తున్నాం. అలాంటి స్వతంత్రులుగా జీవించుచున్న మనకు మరి అంత స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇచ్చిన మరి దేవుని వైపు మనం చూడకుండా దేని వైపు చూస్తున్నాం? వాళ్ళు చేసిన త్యాగాన్ని గుర్తించలేకపోతున్నామేమో, ఇష్టానుసారంగా మరి లోకంలో జీవిస్తూ ఉన్నామేమో. అలాగూ కాకుండా దేవునికి నచ్చినట్లుగా, దేవునికి ఇష్టమైన వారిగా మనం జీవించాలి. మరి దేవుడు మనకు స్వాతంత్రం ఇచ్చాడు. ఈ స్వాతంత్రాన్ని మనం ఉపయోగించుకుని మరి మనం స్వతంత్రులుగా జీవించాలి. మరొకసారి దాస్యం అనే కాడి కిందకి వెళ్ళిపోకుండా మన జీవితాల్ని నాశనం చేసుకోకుండా మనం జీవించాలి. అలనాడు హీనంగా దరిద్రంగా మనం చూసేవారండి, మన అంటరాని వారిగా చూసేవారు. అలాంటి మరి వారిని దేవుడు స్వతంత్రులుగా చేసి ఉన్నారు. అనేక మంది భక్తులు మన కోసము మరి ప్రాణత్యాగం చేస్తారు. మరి వాళ్ళు ప్రాణత్యాగం చేసిన దాన్ని మనము సద్వినియోగం చేసుకుని మరి వాళ్ళు చేసిన దానికి మనం తగినట్లుగా జీవించాలి. ఇంకా చాలా చోట్ల మతము కులమని చాలామంది మరి ఇప్పటికీ కూడా అలానే బ్రతుకుతూ ఉన్నారు. మరి దేవుని కృపలో అందరూ సమానమేనని, అందరూ స్వతంత్రులు సహోదరులమేనని ప్రతి ఒక్కరు గ్రహించి మరి అందరూ కలిసి జీవించేవారు ఉండాలని మనం ప్రార్థించవలసిన వారమే ఉన్నాం. ప్రతి ఒక్కరము స్వేచ్ఛ స్వతంత్రులుగా ఉండాలని మరి మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి దేవుడు మనకి ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని మనము దుర్వినియోగం చేసుకోకుండా మరొకసారి దాస్యం అనే కాడి కిందకి వెళ్ళిపోకుండా ఉండడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క దినమందు నాయన మాకు స్వాతంత్రాన్ని ఇచ్చి ఉన్నా తండ్రి, ఆ స్వాతంత్రాన్ని మేము దుర్వినియోగం చేసుకోకుండా తండ్రి నాయన ప్రభా, నాయన అనేక మంది భక్తులు చేసిన ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని నాయన ఈ స్వతంత్రాన్ని తండ్రి నాయన మేము ఏ విధంగా ఉపయోగించుకోవాలో నాయన మరొకసారి దాస్యం అనే కాడి కిందకి వెళ్ళిపోకుండా నాయన మేము స్వతంత్రులుగా జీవించడానికి సహాయం దయచి కృప అనుగ్రహింపచేయమని నజరేయుడైన యేసు ఉన్నత నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు.